సిఆర్డీఏ కమిషనర్ కన్నబాబు, మున్సిపల్ శాఖ డైరెక్టర్ సంపత్ కుమార్ తదితరులతో కలిసి మంత్రి నారాయణ బెంగళూరులో పర్యటించారు. బెంగళూరు ప్రముఖ రియల్ ఎస్టేట్ అసోసియేషన్లు, రియల్టర్స్ తో సమావేశమయ్యారు. రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్ కోసం మోడల్స్ ని క్షేత్రస్థాయిలో మంత్రి బృందం పరిశీలించింది. అమరావతిలోనూ ప్రైవేటు సంస్థల ద్వారా రియల్ ఎస్టేట్ అభివృద్ధి చేసే ఆలోచనలో ప్రభుత్వం ఉందని, దీంట్లో భాగంగానే బెంగళూరులో మోడల్స్ ని పరిశీలిస్తున్నామని బృందం తెలిపింది.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.